హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో మనం వచ్చేసి మిర్యాలగూడ యూనియన్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడికి ఎందుకు రావడం అంటే ఇక్కడ నుంచి తౌడు లోడింగ్ అని చెప్పేసి అని మనకి ఇక్కడ రప్పించిల్లు. నైట్ అయితే బాగా లేట్ అయిపోయింది, వీడియో తీయలేకపోయినా. చాలామంది వీడియో రావట్లేదు రావట్లేదు అని చెప్పేసి అంటారు. మనకి ఏంటంటే మీటర్ బోర్డులో చిన్న సౌండ్ అనేది మొదలైంది, బీభత్సమైన డిస్టర్బెన్స్. అందుకే ఏంటంటే ఇక నేను మాట్లాడతాను, నేను మాట్లాడే మాట వినరాదు. అదే ఏ విధంగా సౌండ్ ఉన్నది అనేది ఈ వీడియో చివరి ఆఖరిలో మీరు చూసుకోవచ్చు. సో దయచేసి అయితే వీడియో చివరి దాకా చూడండి. ముందుగా అయితే ఒక వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని అయితే కొనసాగించండి. మనము వేసుకొచ్చిన యూపీ నుంచి వేసుకొచ్చిన మైదా లోడ్ అయితే ఎక్కడ ఆ గట్కేసర్లో దింపేసినాం. గట్కేసర్లో దింపేసి ఇక్కడికి వచ్చినాం. యూనియన్ ఆఫీస్ మొత్తం చూసినా బాగున్నది యూనియన్ ఆఫీసు.
ఇదిగోన్న మిర్యాలగూడ యూనియన్ ఆఫీసు, రెండు ఫ్లోర్ల బిల్డింగ్, బాగా హడావిడి హడావిడి ఉన్నది. ఏందో వ్యాగిన్ వచ్చినట్టున్నది ఇవాళ, ఏదో సూపర్ లోడ్ వ్యాగిన్ అనుకుంటా. బళ్ళన్నీ వరుసగా వెళ్ళిపోతున్నాయి, అనౌన్స్మెంట్ కూడా అవుతా ఉన్నది. సో ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు కూడా మనకు పరిచయస్తులు కొద్దిగా దగ్గరికి వచ్చేసి మనతో ఒక అరగంట గంట మాట్లాడేళ్ళు, ఇది సంగతి అని చెప్పేసి అని, ఇక బండి ఎందుకు అమ్ముకున్నావు అది ఇది అని చెప్పేసి అని ఇతరత్ర కారణాలు అయితే అడిగిళ్ళు. సరదాగా సరదాగా అయితే మాట్లాడినా. ఇక్కడైతే మనకు రెండు రోజులు ఆగాల్సి వచ్చింది లోడింగ్ కోసం, ఎందుకంటే రెండు రోజులు వెయిట్ చేస్తే కానీ మనకు లోడ్ అనేది దొరకలేదు. యూనియన్ ఆఫీస్ బాగుంది, పార్కింగ్ బాగుంది, మొత్తం అయితే లేలాండ్ బళ్ళు ఎక్కువ. ఈ రెండు రోజులు వెయిటింగ్ చేసిన తర్వాత మనకు తౌడు లోడ్ అయితే వచ్చేసింది. అక్కడ నుంచి యూనియన్ ఆఫీస్ దగ్గర నుంచి పన్నెండు కిలోమీటర్లు ఎక్కడికంటే భీమవరం చుట్టుపక్కలకి చేపల చెరువులోకి అయితే ఈ లోడింగ్. మనకు కిరాయి గురించిన విషయాలు అయితే మనకు టన్నుకు వచ్చి పదకొండు వందలు ఏమో రాసిల్లు. బాగుంది లోడింగ్ అయితే మంచిగా ఉన్నది. ముఠా వాళ్ళు అయితే మన సైడ్ ముఠా వాళ్ళు కాదు, మొత్తం బీహార్ గ్యాంగ్ అనుకుంటా. సో వేయటం కూడా బొంబాయి నెట్టేశారు, బొంబాయి నెట్టేసి మంచిగా నీట్గా సర్దేశారు వాళ్ళే. సర్దినందుకైతే ఛార్జెస్ ఒక రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. ఇక పట్టా కట్టుకుంటే వాళ్ళు కడితే ఎంత ఆరు వందలు ఎనిమిది వందల రూపాయలు అని చెప్పేసి అన్నారు. సో ట్వెల్వ్ టైర్కి అయితే ఆరు వందలు తీసుకున్నారు, ఫోర్టీన్ టైర్కి అయితే ఎనిమిది వందలు అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి ఎందుకులే మేమే కట్టుకుంటాం అని చెప్పేసి అని ఇక పట్టా మేమే కట్టుకోవాల్సి వచ్చింది. సో చాలామందికి అయితే ఒక అపోహ అనేది ఉంటుంది, ఈ చేపల చెరువులో చేపలు కోడిపేగులు వేసి పెంచుతారు అని చెప్పేసి అని. అది చాలా, ఎందుకంటే పెద్ద పెద్ద చెరువుల్లో ఈ మనం భీమవరం ఆకివీడు ఒకసారి సీడ్ చూసారా, దీని గురించి మాట్లాడుకుందాం ముందు ముందు. అలాంటి పెద్ద పెద్ద చెరువుల్లో అయితే ఈ పేగులు అది ఇది వేయటం అయితే కుదరదు. ఎక్కడో మూల ఉంటాయి కావచ్చు, నాకు కూడా సరిగ్గా తెలియదు. నేనైతే అలా పేగులు వేసి పెంచిన చెరువులు అయితే నేను చూడలేదు, చిన్న చిన్నవి ఉంటాయి కావచ్చు, ఇప్పుడైతే లేవు మొత్తానికైతే. సో ఇలాంటి నెంబర్ వన్ ఫీడ్ వేసేసి ఇరవై ఐదు కేజీల బ్యాగుల్లో సగం వరకు మూట కట్టేసి చెరువులో ఒక తాడు ఉంటుంది మధ్యలో, ఆ తాడు కట్టేసి వదిలేస్తారు. అవి ఎలా తింటాయంటే ఈ ఫీడ్ను ఈ చిన్నపిల్లలు పాలు తాగుతారు చూసారా, సేమ్ ఆ టైపులో ఆ బ్యాగ్ దగ్గరికి వచ్చేసి చిన్నగా హోల్ చేసుకొని ఇక చిన్నపిల్లలు చంటి పిల్లలు పాలు తాగినట్టుగా ఫీడ్ తింటూ ఉంటాయి. సో లోడ్ అయిపోతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక పట్టా వేసుకోవడం బాకీ మనకు. లోడ్ చూసారా ఎంత నిదానంగా నీట్గా వచ్చేసిందో. ఇక ఈ లోడ్ కట్టుకొని ఆ భీమవరం చేపల చెరువులో ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి, మరి మనం వెళ్ళే చెరువు రోడ్డు ఎట్లుంటుందో ఏంటో తెలియదు.
మెయిన్ ఏంటంటే పట్టాలు అయితే గట్టిగా పట్టుకోవాలి, ఎందుకంటే తడవకూడదు. తడిసినామంటే పార్టీకి కిరాయి ఇవ్వటం. మనకి ఇక్కడ అడ్వాన్స్ అది ఇది ఏం దొరకదు. ఫుల్ కిరాయి మనకు ఎక్కడైతే దిగుమతి చేసుకున్నారో అక్కడే దొరుకుద్ది. అన్లోడింగ్ అయితే వంద రూపాయలు చొప్పున ఉంటుంది టన్నుకు వచ్చేసి. మెల్లిగా నిదానంగా అన్లోడ్ అయితే అయిపోయిందన్న. అన్లోడ్ అయిపోయిన తర్వాత ఒక రోజు వెయిట్ చేసిన తర్వాత మనకు అతి కష్టం మీద కొబ్బరికాయ లోడ్ అయితే దొరికింది. అది కూడా మనకు ఫోర్టీన్ టైర్ లోడ్ కాదు. కొబ్బరికాయ లోడు లెక్క ఎట్లుంటుందంటే ట్వెల్వ్ టైర్కి వచ్చేసి ఇరవై ఒక టన్ను లెక్క, ఫోర్టీన్ టైర్కి వచ్చేసి ఇరవై ఐదు టన్నుల లెక్క ఫిక్స్ అన్నట్టు. ఇంత కిరాయి ఇంత రేట్ అని ఉంటుంది ఫిక్స్ కిరాయి. సో అతి కష్టం మీద మనకు ఫోర్టీన్ లోడ్ అయితే దొరకలేదు, కానీ ట్వెల్వ్ టైర్ లోడ్ అయితే మనకు దొరికింది. సో ఆ ట్వెల్వ్ టైర్ లోడ్ వేసుకొని ఎప్పట్లాగే యూపీలోకి వెళ్ళిపోవటం. రోడ్డు అయితే చూసారుగా ఎంత బాగుందో రోడ్డు. ఇక ఈ కొబ్బరికాయ తిప్పడం అంటే మహా కష్టం. ట్వెల్వ్కే ఇబ్బంది అయిపోతుంది. ఈ ఫోర్టీన్ టైర్కు ఎన్ని సందులు తిప్పాలో ఎన్ని బందులు తిప్పాలో. మినిమం చాలా పాయింట్ అయితే లోడింగ్ అయితే కొనసాగుతుంది. మరీ బీభత్సమైన చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. వర్ష రెండు మూడు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. రోడ్డు దిగిపోవడం అది ఇది చాలా వరకు ఉంటుంది. జాగ్రత్త చూసుకోవాలి. ఇక చాలా వరకు అయితే సగం వరకు లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. మన వాళ్ళ మన బ్యాచ్ అంతా. ఇంతకుముందు ఎక్కడంటే ఆచంట బ్యాచ్ మనదే. ఇక ఒక ఆల్రెడీ ఇది రెండో రోజు లోడ్ వచ్చేసి పొద్దున ఉదయాన్న ఆరింటికి ఇస్తే బండి ఇక మరుసటి రోజు ఆరు అవుతుంది. ఆల్రెడీ తెల్లారిపోయింది. ఇదంతా కంప్లీట్ అయ్యి పట్టా కట్టుకొని మొత్తం క్లోజ్ చేసుకునే వరకు తొమ్మిది పది అవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ హైవే ఎక్కే వరకు ఒంటి గంట అయిపోతుంది. ఇక సమయం అంతా ఈయనే పోతుంది. రెండు రోజులు లోడింగ్ పోయినట్టే. అదే ట్వెల్వ్ అయితే మన వాళ్ళు ఎందుకో లేజీగా ఉన్నారు కొద్దిగా, అందుకే వెనకబడ్డారు. ఒకరిద్దరు ముఠా వాళ్ళు కూడా తప్పించేశారు. అందుకే ట్వెల్వ్ అవర్స్ ఎక్కువ పట్టింది జర్నీ అయితే. మనకు హైట్ కూడా పెద్దగా ఏమంత రాలేదు, నార్మల్ హైట్ వచ్చింది, కరెక్ట్గా నేమ్ బోర్డ్ లెవెల్. కాకపోతే దీని మీద ఇంకో వరుస రావాలి, ఇంకో ఒక వరుస రెండు వరుసలో వేసుకుంటే అది మనకు కరెక్ట్ లెవెల్ అన్నట్టు. ఇక మన అదృష్టానికి ఫోర్టీన్ టైర్కు లోడ్ వేసుకొని ఎప్పుడు కానీ ఈ బార్డర్లు వెంబడి తిరగలేదు. ఎందుకంటే పెట్టుబడులు వాళ్ళ జేబులు నింపడానికి. ఏదైనా సరే కొబ్బరికాయ లోడ్ అంటే ఒక లెక్క తీసుకుంటారు ఆర్టీఓలు, చేపల లోడ్ అంటే ఇంకొక లెక్క తీసుకుంటారు. ఇక మరీ హైట్ తక్కువ ఉన్నదని చెప్పేసి కొట్టాడాలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమంటారు ఇక. మనోడైతే గిరన్న శుభ్రంగా పడుకున్నాడు. నైటల్లా జాగారం అయిపోయింది మనకి. ఎక్కడన్నా ఆపి పడుకుందామంటే అరగంటే మెయిన్, ఒక అరగంట వేసుకోవడం వెళ్ళిపోవడం, వేసుకోవడం వెళ్ళిపోవడం, ఇక ఇదే అయిపోయింది. ఇంకొక గంట కష్టపడ్డామంటే మనకు లోడ్ అయితే ఫుల్గా కంప్లీట్ అవుతుంది. దగ్గరుండి అయితే పట్టా కట్టించుకోవాలి. ఇది కూడా కొబ్బరికాయ కూడా వర్షానికి తడవకూడదు. రెండు పట్టాలు అయితే వేసుకోవాలి. మేము మ్యాక్సిమం అయితే ఒక పట్టానే చూసుకుంటున్నాం. దారిలోకి వెళ్ళిన తర్వాత వేసుకుంటూ ఇంకో పట్టా వేసుకుంటాం. కిరాయిలు అయితే మరి బీభత్సంగా తగ్గిపోయినాయి అన్న. ఒకప్పుడు కొబ్బరికాయ కిరాయి వారణాసి ఒకటి యాభై ఒకటి అరవై దాకా పరిగెత్తిన మార్కెట్ ఈరోజు బీభత్సంగా డల్ అయిపోయింది. మరీ ఘోరంగా అంటే ఘోరంగా. ఇప్పుడు ప్రజెంట్ నేను వేసుకెళ్ళేది ప్రతాప్గఢ్, ప్రయాగ్రాజ్ కుంభమేళా జరిగిన ప్రాంతం తర్వాత ఒక యాభై కిలోమీటర్లు ఏమి ఉంటుంది ప్ర ప్రయా ప్రతాప్గఢ్. సో అక్కడికైతే మన లోడు. ఆడికి వచ్చేసి కిరాయి మనకి ఎంత రాసిలంటే ఫిక్స్ కిరాయి ఒక లక్ష పద్నాలుగు వేలు పంతొమ్మిది వేలు ఏ ఉన్నది, సరిగా అర్థం కాలే. బిల్లు వస్తే కానీ మనకు లెక్క తెలియదు. లోడ్ అయితే కంప్లీట్ అయిపోయిందన్న మొత్తానికి. ఇక పట్టా కట్టుకునే కాడికి వచ్చినాం. మన వాళ్ళు మన బ్యాచ్ ఐదుగురు లాగమంటే ముగ్గురే లాగుతూ ఉన్నారు. కొత్త తాడు ఒకటి కొన్నాం, అందుకే గిరణాన్ని పైకి ఎక్కిచ్చేసిన.
చూడన్నా.
చంద్రాపూర్ దాటినాం. కిస్మత్ మంచిగా లేదు, నిజంగా మంచిగా లేదు కాదు, మంచిగా ఉన్నది అని అనుకోవాలి. ఎంత పెద్ద బోల్ట్ దిగిందంటే పద్దెనిమిది నెంబర్ బోల్ట్ దిగింది బండికి, ఆ టైర్కి, ఫ్రంట్ టైర్కి. దగ్గర దగ్గర గాలి లేకుండా రెండు వందల మీటర్లు జర్నీ చేసిన, గాలి లేకుండానే. ఏర్పడలే మరి రన్నింగ్లో స్పీడ్ బ్రేకర్లు అదే ఇది రోడ్ ఒకసారి చూసుకుంటే ఫుల్గా ట్రాఫిక్ ఉన్నది, గాలి ఏర్పడలే. గాలి లేకుండానే బండి రెండు వందల మీటర్లు జర్నీ చేసేసింది. భయం ఏంటంటే నేను అయిపోయింది అనుకున్న టైరు, టైర్ దగ్గర దగ్గర డెబ్బై పైసల బటన్ ఉన్నది tyre, front tyre, C A tyre, ఎగ్రెట్ tyre. Tyre అయిపోయింది, టైర్ నాశనం అయిపోయింది అని చెప్పేసి అని భయపడ్డా. ఎందుకంటే నాదైనా టైరే నా చేతిలో ఇలా అవడం నేనే చెప్పుకోను నేను. ఎందుకంటే నాదోటి అవతల పక్క ఓనర్ది ఒకటినా మొత్తం నాదానిలాగా భావించుకున్నా. సో దేవుడి దయ వల్ల అయితే ఇబ్బంది ఏం కాలే. బోల్ట్ మనోడు తీసేసిండు, టైర్ మొత్తం లోపల అంతా చెక్ చేయించిన, లోపల ఇంత రిమార్క్ కూడా పడలే. ఎందుకంటే నా చేతిలో ఇలా ఇలా జరిగి లోపల డ్యామేజ్ అయ్యి, అది ఎంత సీల్ టైర్ అయినా మంచిది, లోపల డ్యామేజ్ అయిందంటే ఆ టైరే పనికిరాదు, అట్లా అయిపోతుంది. అదృష్టం మంచిగున్నది. సో మనకి ఏంటంటే ఇంకా అదృష్టం ఏంటంటే రెండు జాగిలు ఉన్నాయి బండి దగ్గర చూసుకుంటే. మామూలుగా సింగిల్ జాగి పెట్టి లేపలేకపోయినాం. రెండు జాగులు, ఒకటి ఆర్డినరీ జాగి, ఒకటి ఎయిర్ జాగి. మనకి ఏంటంటే ఇది దీని కింద మేనేజర్ కింద ఈ జాగి డైరెక్ట్ దూరతలేదు. ఇక ఈ రాడ్డుకు పెట్టుకొని దీనికి పెట్టుకొని సెట్టింగ్ చేసుకొని మెల్లగా అయితే టైర్ పైకి లేపేలాగా లేచినాం. ఇంకా అదృష్టం కలిసి వచ్చిన విషయం ఏంటంటే అన్న వాళ్ళది టైర్ షాపు. మనోడు ఏంటంటే ఏదన్నా బండి గిట్నే రోడ్డు మీద ఆగిపోయినా కూడా ఇట్లా బండి వేసుకొని వచ్చి ఇట్లా మన ఈతరు అన్నట్టు టైర్ మొత్తం చెక్ చేయించేసిన. సో ఈటి ప్యాచ్ చేయమని చెప్పినా ఈటి ప్యాచ్ చేయలేదు, ఎందుకంటే స్టిక్కర్లే ఉన్నాయట మనోడి దగ్గర. ఈటి ప్యాచ్ కూడా ఈ రోడ్డు మీద దొరకదు. సో ఇలాంటి స్టిక్కర్ బాగుంటుంది అన్న, ఇబ్బంది ఏం కాదు అని చెప్పేసి అన్నాడు. ఓమ్ని వేసే అన్న లోపల టైరు దీని అమ్మ బోల్టు ఏడ దిగిందో ఏందో. ఆ చంద్రాపూర్ ఊళ్ళోనే అప్పటికి చాలా వరకు రోడ్ల మీద బోల్ట్ కనబడుతూనే ఉంటే తప్పించుకుంటూ తప్పించుకుంటూ వస్తున్నా. ఎంతగానో చూస్తాం ఇది ఏడ మింగిందో ఏందో దీని అమ్మ. చూడు ఎట్లున్నదో, పదిహేడు సైజు ఇది. మనోడే ఒక ప్యాచ్ చేస్తాడు, కొబ్బరికాయ లోడ్ చేసుకొని బయలుదేరుతున్నాం. మెయిన్ ఏంటంటే రోడ్డు మీద పెట్టుకున్నాం బళ్ళు చూడు ఎట్లా వస్తున్నాయో. ఇట్లా రోడ్డు మీద పెట్టుకుని ఏదైనా పని చేయాలంటే భయం భయం. ఏంలా వెనకాల ఎవడన్నా ముద్దు పెట్టినా ముద్దు పెడతాడు. ముందు వీలైనంత తొందరగా టైర్ పంచర్ చేసుకొని ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఎంత పెద్ద బొక్క పడ్డది చూడు, ఇక కనబడుతుందా మీకు బొక్క? ఇటు వెళ్ళేసింది. దీన్ని మొత్తం ఈ చుట్టుపక్కల మొత్తం రుద్దేసి ప్యాచ్ చేస్తాడు. మంచి బందోబస్తు ప్యాచ్ చేసుకోవాలి ఫ్రంట్ టైర్ కాబట్టి. ప్యాచా సిబి ఫైవ్ ఐదో నెంబర్ ప్యాచ్ చేస్తాను. రుక్తా అచ్చరైతే ప్యాచ్ కిత్తలైతే ప్యాచ్.
हाँ हाँ, अच्छा रहता। साढ़े तीन सौ।
ఈ బయట చాలామంది లారీ డ్రైవర్లు తెలుసు, ఎందుకంటే బయట ఏదైనా పంచర్ అయ్యి ప్యాచ్ వేపియాలంటే ఆస్తులు అడుగుతాడు. ఎంత అని అడిగితే మూడు వందల యాభై రూపాయలు అంటున్నాడు. జర దెక్కలేలో అన్న,
कम ही बताया।
కమీలేలో ఆరుగాడిదే. చలో దాలో దాలో అచ్చా దాలో.
आपका इसका नहीं लिया अंकल, इसका
इसका गाड़ी का गाड़ी का ले लिया।
नहीं लिया।
అచ్చా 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 ఠీక్ ఠీక్ ఓకే. మనోడు ఏం చెప్తానంటే నీకు ప్యాచికే తీసుకుంటానా బండి, ఇక్కడ నుంచి రోడ్డు దాకా ఇగో ఈ బండి ఉన్న చూసినా ఈ ట్రక్కు ఇది తీసుకొచ్చి నీకు సేవ చేస్తానందుకు ఏమాత్రం నేను డబ్బులు తీసుకుంటలేను అని చెప్పి అంటున్నాడు. కాకపోతే అంకుల్ అంకుల్ అని పిలుస్తున్నాడు. ఏం చేద్దామన్నా అని తెల్లబడిపోయినాయి. ఏ టెన్షన్స్ ఆలోచించి ఆలోచించి ఏ గిట్నే నా బండి ఉన్నప్పుడు టైర్ పలుగుడు అవి పంచర్లు ఏం అన్నీ చూసిన, అన్నీ చూసేసి అన్నీ చూసేసి బాయ్ ప్యాచ్ అచ్చా బిటానా.
हाँ ठीक है ना।
మూడు వందల యాభై రూపాయలు అంట. అదే నా ట్వెల్వ్ టైర్ ఒకసారి కవాసా బార్డర్లో వేయించిన ఆరు వందలు చెప్పిండు నా ప్యాచ్. ఉసూరు అనుకుంటే మరి దిక్కులేదు, అవసరం లేదు ఇక, మరి వేయించుకోవాల్సిందే అలాంటి చోట. ఎంతో కొంత చూసి ఇటమే. పిల్లగాడు మంచి పనోడు ఉన్నాడు. ప్యాచ్ చూడు ఎట్లా పెట్టాడు, బాగా వేసిండు ప్యాచ్, నెంబర్ వన్ కుదిరింది. ఆ ప్యాచ్ వేయటం కూడా మనోడు ఏం చేశాడంటే, కొందరు కొందరు ఏం చేస్తారంటే, ఇది ఒకసారి చూడండి ఒకసారి, ఇది కింద ఇది కనబడుతుంది చూసినా లోపల టైర్లా ఇది గీకేయాలి. కొందరు కొందరు ఏం చేస్తారంటే ముందు గీకుతారు, గీకిన తర్వాత సొల్యూషన్ మన ఏది సొల్యూషన్ గమ్ లాగా ఉంటుంది, అది పెట్టేసి డైరెక్ట్ ప్యాచ్ అతికిస్తారు. కానీ అట్లా చేయొద్దు, అది పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఆరబెట్టిన తర్వాత మళ్ళీ గీకేయాలి. ఇదేమో పొడి పొడి ఉంది చూసావా తెల్లగా, ఇదేమో ముందు గీకింది. దాని తర్వాత ఈ చిక్కగా ఉంది చూసావా, ఇదేమో సొల్యూషన్ పెట్టిన తర్వాత గీకేసింది. ఇట్లా గీకితే గట్టిగా పట్టుకుంటుంది ప్యాచ్గా, ఇక బయటికి రాదు, ఊడిపోదు. ట్యూబ్ కూడా ట్యూబ్ కూడా స్టిక్కర్ వేస్తాడు, తిరుగులేదు ఇక. దాంట్లో పెట్టేసి బిగించేయడమే. పోతే పోయిందిలే కానీ మంచి పనోడి చేతిలో పడింది టైరు. లేకపోతే కాకపోతే ఏంటంటే టైరు లైఫ్ పోయినట్టే. ఎక్కడన్నా సెకండ్ హ్యాండ్లో అమ్ముకోవాలన్నా కూడా ఈ ప్యాచ్ ఉన్నది కదా అని చెప్పేసి అని దాన్ని సరిగా తీసుకోరు. రీబటన్ చేయాలన్నా కూడా కొద్దిగా ఆలోచిస్తారు, ప్యాచ్ పడింది కదా అని చెప్పేసి అని. ఇక దీని లైఫ్ పోయినట్టే. ఈ పగిలిదాకా తిప్పుకోవాలంటే దీన్ని అరుగుదలకు వచ్చిన తర్వాత దీన్ని తీసి డమ్మి టైర్లు వేసుకోవాలి. ఎట్లాగో విజయవాడ పోయిన తర్వాత రెండు జతలు సిల్ టైర్లు వేసుకునేటప్పుడు ఫ్రంట్ వేసుకోవాలి రెండు సిల్ టైర్లు, ఓ జత రెండు జతలు లిఫ్ట్ కూడా.
साइड पल्ली करो, साइड पल्ली
टायर पलटी करते
नहीं पूछ रहा आपको।
देखो, बटन देखो, बटन देख के
बटन तो सेम ही खा दिया।
वैसे डाल दो।
టైర్ ఏమైనా గల్ల పల్టాయించాలా అని చెప్పి అడుగుతున్నాడు. అంటే తేడా అరుగుద్ది కదా దాన్ని బట్టి. ఇంతకుముందే రెండు ట్రిప్ ఒక ట్రిప్ కిందనే వేయించిన నేనే. అది పౌడర్ అచ్చా మారుతున్నా.
ठीक है ना।
ఇట్లాంటి వాళ్ళు దొరకడు కష్టం, ఎందుకంటే దారిలో తీసుకునే వాళ్ళు కూడా రీజనబుల్గా తీసుకోరు, రీజనబుల్గా డబ్బులు తీసుకోరు, రీజనబుల్గా పని చేయరు. నాకైతే బాగా నచ్చింది మనోడి పని. అయిపోయింది నాయన, టైర్ అయితే పనికొచ్చింది. దారిలో జాగ్రత్త చూసుకోవాలి. ఓకే అదిగో అయిపోయింది. ఓకే మంచి టైం మీద అయిపోయింది, మినిమం గంట అయిపోయింది బండి ఆపి. బయలుదేరిపోయినామన్నా. జామ్ వచ్చేసి మనకు డెబ్బై కిలోమీటర్లే ఉన్నది దగ్గర దగ్గర. ఈ సాయంత్రం పూట డెబ్బై కిలోమీటర్లకి మనకు రెండు గంటలేమో పడుతుంది. ట్రాఫిక్ ఎక్కువ, మళ్ళీ పోతే రోడ్ల మీద ఇలాంటి బర్రెలు గొడ్లు ఎక్కువ, చూసుకుంటూ పోవాలి. అవి వచ్చినాయి కదా అని చెప్పేసి లెఫ్ట్ సైడ్ మార్జిన్లోకి వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్ ఒక కార్ వస్తుంది సర్రు అని. మళ్ళీ ఇంకా టైం ఉన్నది రోడ్డు మీదకి. ఇప్పుడు మామయ్యలు ఇంకా పోరు. ఈ మామూలుగా రోడ్డు మీద పోలీసు వాళ్ళు ఉంటారుగా, కార్డు తీసుకో అది ఇది అని. నేనైతే మామూలుగా కార్డు తీసుకోను, ఎందుకంటే కార్డు ఎక్కువ రేటు చెప్తారు. ఇది అయితే మరీ ఘోరం. ఇటైతే కార్డు ఐదు వందలు, ఆరు వందలు, నాలుగు వందలు మినిమం ఆపాడు అనుకో వంద ఇస్తా, ఇంటే ఇన్నాడు లేకపోతే లేదు. లేదంటే మహా గట్టిగా మాట్లాడితే నూట యాభై. లేదు అక్కడక్కడ పొజిషన్ చూసి ఎవరైనా జీప్ పెట్టుకొని లేడు మామూలుగా ఉన్నాడంటే ఆపేది లేదు, తోసేస్తా. జామీన్ లేపాటికి నైట్ అయిపోద్ది. ప్రయాగ్రాజ్ పోయే రూట్లో ఎంపీ బార్డర్ ఉంటుంది. ఆ బార్డర్ దగ్గర ఆర్టీఓ కాపుకాస్తాడు, డే అండ్ నైట్ ఉంటాడు దొంగ నా కొడుకు. ఆడ ఒకసారి వీడియోలో కూడా చూపించిన, నారియల్ వన్ థౌజండ్ స్లో మోషన్ పెట్టి మరీ చూపించిన, నారియల్ వన్ థౌజండ్. ఆ కొడుకు ట్వెల్వ్కే వన్ థౌజండ్ తీసుకున్నాడు. మళ్ళీ కార్డు కూడా ఈడేమి ఈడు, కార్డు లేదు ఏం లేదు, ఇచ్చేసి వెళ్ళిపోవాలి. వచ్చినప్పుడు మళ్ళీ తగులుతాడు. ఆ ఒక్క బార్డర్కే రెండు వేలు తగులేటి ట్వెల్వ్ టైర్కి. ఇంకా ఫోర్టీన్ వేసుకుపోతున్నాం కదా ఎంత అంటాడు. సరే నిమ్మలంగా పోయి జామ్లో ఆయిల్ కొట్టించుకుందాం ఇక.
John petrol bunk, Bharat bunk ఇది. మనం రెగ్యులర్ కొట్టించుకునే ఆయిల్ రైట్ సైడ్లో ఉంటుంది మనకు బంక్ వచ్చి, కానీ ఎప్పుడు ఖాళీ ఉండదు, బీభత్సమైన ట్రాఫిక్. మన వీడియోలు ఎందుకు లేట్ అవుతున్నాయి అని చెప్పేసి అంటారు కదా. మీటర్ బోర్డులో సౌండ్ వినబడుతుందా అన్నా? ఇటు పెట్టన్నా. ఇక మీటర్ బోర్డ్ ఏదో ఆగుతున్నాయి లేడా. ఇక మీటర్ బోర్డులో సౌండ్ మొదలవుతుంది చూడు, ఇదే సౌండ్, బీభత్సమైన సౌండ్ మొదలవుతూ ఉంటుంది. ఈ వినపడేది మాట్లాడేది తక్కువ వినపడుతూ ఉంటుంది. అందుకోసమే ఇది కంప్లైంట్ ఉన్నది. అసలు మనం అన్లోడ్ చేసుకొని విజయవాడ పోతే ఉన్న పనులన్నీ అయ్యేటి ఎంట తింటున్నాయి, కానీ విజయవాడ పోలే. దగ్గర దగ్గర ఆ తవుడు అన్లోడ్ చేసి మళ్ళీ వెంటనే అక్కడ లోడ్ ఎత్తుకున్నాం కాబట్టి ఈ బండి పని అంతా ఏం చేపిలే, అందుకే పెండింగ్ పడ్డది. సో ఆయిల్ కొట్టించేసుకొని ఫుల్ ట్యాంక్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇక్కడే అద్దెలు గిట్ట తుడుచుకొని అన్నం తినేసి ఈ నుంచే బయలుదేరి ఉంటుంది. మైలేజ్ గురించి పోయిన వీడియోలో అయితే అందరిని అడిగిన చాలామంది కామెంట్ పెట్టిళ్ళు త్రీ పాయింట్ త్రీ అని, త్రీ పాయింట్ త్రీ నుంచి దగ్గర దగ్గర త్రీ పాయింట్ ఎయిట్ వరకు ఇట్లా పెట్టిళ్ళు. మన బండి ఎంత వస్తుంది, మనది మెయింటెనెన్స్ ఎట్లున్నది అని చెప్పేసి కూడా ఆయిల్ కొట్టించుకొని బండి పక్కన పెట్టుకొని మాట్లాడుకున్నాం. రెండు వందల ఎనభై లీటర్లకు ఫుల్ అయిపోయింది ట్యాంక్ ఫుల్, పై దాకా కనబడుతుంది. ఏమన్నా ఎక్కడికంటే అక్కడ తిరిగిద్ది లారీగా. ఎటు పోవాలా, యూపీ తిరగాల, అటు నుంచి లోడింగ్ కోసమా, ఇటు అటు అంతా సరిపోద్ది. ఈ ట్రిప్ అక్కడింత అక్కడింత కొట్టేయాల్సి వచ్చింది. ఇవన్నీ లెక్కలేసుకొని రీడింగ్ ఎంతో చూసుకుంటే దగ్గర బిల్ బిల్ దో నెంబర్ పే. ఓకే, ఓనర్ గారికి వాట్సాప్ పెడితే అమౌంట్ పడిపోతుంది. ఫుల్ ట్యాంక్ అయిపోయింది, వేసేసిన. సరే ముందు బండి పక్కన పెట్టుకుందాం.